ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పొద్దున్నే స్నానం చేసి తొందర తొందరలో లాక్ అయితే పడిపోయింది. డ్యూటీకి కూడా పోలేదు ఫ్రెండ్స్, చాలా పరిశాన్. సర్లే ఒకటి పడిందిగా అనుకొని ఇంకోటి ఎట్లా ఏందనేది ట్రై చేద్దాం అనుకొని ఇంకోటి చూస్తే ఇది కూడా లాక్ పడిపోయింది. అమ్మ కర్మ అంటే ఏంద్రా బాబు అనిపించింది. డ్యూటీకి వెళ్ళదు, ఎట్లా ఓపెన్ చేయాలి ఏందనేది వెరీ డిఫికల్ట్. కొన్ని సమయాల్లో అస్సలు మైండ్ పనిచేయదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సో ఇప్పుడు లాక్ అయితే లోపల ఉంది, ఇది లాక్ పడిపోయింది, లాక్ అయితే లోపల ఉంది. ఎట్లా తీయాలి ఏంది చూడాలా. ఈరోజు మొత్తం వేస్ట్ బ్యాడ్గా పోయింది ఫ్రెండ్. చూడండి రెండు లాక్ పడిపోయాయి, తీయలేని పరిస్థితి.
సో అటు ఇటు కష్టపడి చివరిగా సాయంత్రానికి లాక్స్ అయితే తీపిచ్చాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, లాక్స్ అయితే తీపిచ్చాను. ఒక్కోటి తొమ్మిది వందల రూపాయలు ఫ్రెండ్స్. ఇంకా డ్యూటీకి కూడా వెళ్ళలేదు, అంటే రెండు లాస్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీరు కూడా జాగ్రత్త. ఎందుకంటే మనం మతి మరపు వల్ల కీ లోపల పెట్టేసి లాగేసామనుకోండి, అది ఆటోమేటిక్గా లాక్ పడిపోయింది. ఈ బాల్ లాక్స్లో ఇవి అయితే చాలా ప్రాబ్లం ఉన్నాయని నేను తర్వాత అయితే తెలుసుకున్నాను, చాలా ప్రాబ్లం. సో చిన్నపిల్లడు లోపల నన్ను ఉంటే లాక్ లోపల ఉందా, మీరు వేసేసారా, ఇంకా చాలా ప్రాబ్లం. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలా. వన్ డే ఫుల్గా వేస్ట్ అయిపోయింది, ఇంకోటి ఫుడ్ హెడేక్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, సో ఇట్లాంటి లాక్స్ వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా, కొన్ని సమయాల్లో చిన్నపిల్లల లోపల ఉండి మనం డైరెక్ట్గా లాక్ వేసిస్తే అది కూడా ప్రాబ్లమే, జాగ్రత్తగా ఉండాలా. Okay friends, thank you very much for watching my video.